లంకా జానయ్యమ్మ.
ఏం చేస్తుంటారు సార్?
నేను బిజినెస్ అమ్మ.
బిజినెస్. మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే బిజినెస్లు అసలు బాగా దెబ్బతిని అసలు బిజినెస్ బాగా డల్ అయిపోయినాయి అని చెప్పుకుంటున్నారు సార్. అంటే రేట్లన్నీ పెరిగిపోయి ప్రజలు ఏం కొనలేక ఇట్లా అయిపోయిందని చెప్పుకుంటున్నారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది సార్, మరి ఇప్పుడు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈ గత 5 సంవత్సరాలుగా అన్ని రకాల వ్యాపారాలు దెబ్బతిన్నాయి. మెయిన్ కారణం ఏంటంటే లేబర్కి వర్క్ లేదు. ఈ సంక్షేమ పథకాలని పేరుతోటి వాళ్ళకి సోమరిపోతనం అలవాటు చేసి ఈ లిక్కర్ తాగడానికి బాగా ఎంకరేజ్ చేసి ఆ లిక్కర్ రేట్లు పెంచి వ్యాపారం చేసి గవర్నమెంట్ వ్యాపారం చేసి టోటల్గా వ్యవస్థ నాశనం చేశారు. దానివల్ల వ్యాపారాలు పూర్తిగా 0% వచ్చినాయి. వ్యాపారస్తులు అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా లేని పరిస్థితి వచ్చింది. అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా లేని పరిస్థితి. ఎందుకంటే ఇదివరకు ఫైనాన్సర్లు వాళ్ళు వీళ్ళు ఇస్తూ ఉండే ఆ ఫైనాన్స్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఫైనాన్స్ కట్టే పరిస్థితి తేలకే లేదు. ఈ పరిస్థితులు వ్యవస్థ పూర్తిగా నాశనం అయ్యాయి. బిల్డింగ్ వర్కర్స్కి వర్క్ లేదు. ఎవరైనా డిమాండ్ చేసి మాకు అన్ని ఖర్చులు పెరిగిపోయి అయ్యా మాకు సాలట్లేదని ఏమన్నా నిరసన తెలియజేద్దామంటే అరెస్ట్ చేసి లోపలేశారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే గత ప్రభుత్వము ఇవాళ కక్షాదింపనే కొత్త స్లోగన్ ఒకటి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కక్షాదింపు అనే దానికి మెయిన్ కారణం గత ప్రభుత్వం చేసింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది హక్కుల కోసం మాట్లాడే వాళ్ళని, రాజధాని ఆ మహిళా బాధితుల్ని వీళ్ళని హెరాస్ చేశారు, వాళ్ళని హింస పెట్టారు. అది తప్పు. ఇవాళ ఈ కొత్త గవర్నమెంట్ చేసేది దొంగల్ని, దోపిడీదారుల్ని, ఈ బియ్యం అమ్ముకునే వాళ్ళని, ఎర్రచందనం దొంగల్ని వీళ్ళని పట్టుకోవడానికి చేసే పనులు, అక్రమంగా కట్టిన కట్టడాలకి, పర్మిషన్ లేకుండా కట్టిన కట్టడాలకి, ఆక్రమిత ల్యాండ్స్కి, గంజాయి మాఫియాలు, ఇటువంటి వాళ్ళని పట్టుకోవడానికి చేసేది ఇది. ఇది కక్ష సాధింపు కాదు. ఇది ప్రభుత్వం ప్రజల ఆస్తులను కాపాడడం కోసం ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమం.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రెస్ మీట్ పెట్టి కావాలనే కక్షపూర్వకంగా మా ఎమ్మెల్యేల మీద, మా మంత్రుల మీద కేసులు పెడుతున్నారు, దాడులు చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు కదా సార్.
నేను చెప్పేది అదేనమ్మా, ఇది కక్ష సాధింపు కాదు. ఇది దొంగలని, దోపిడీదారుల్ని, బ్లాక్ మార్కెట్ చేసే వాళ్ళని వీళ్ళని పట్టుకోవడం కోసం చేసేది తప్పితే ఆక్రమిత ల్యాండ్లు ఎక్కడెక్కడ మొన్న ఈ టీవీ ఛానల్స్లో వస్తుంది 400 ఎకరాలు, 500 ఎకరాలు ఎక్కడెక్కడ బినామీ ల్యాండ్స్ అన్ని ఆక్యుపై చేసి పారేసి, ఈ చట్టం కూడా, ఈ కొత్త చట్టం అనే ల్యాండ్ యాక్ట్ చట్టం కూడా వీళ్ళ కోసం తెచ్చుకున్న చట్టమే అది. వీళ్ళ భూములు ఆక్రమించుకోవడం కోసం, ఈ దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవడం కోసం తెచ్చిన చట్టం అది. ఆ చట్టంలో భాగమే ఇవాళ ఈ అరెస్టులు ఇవన్నిటి కారణం ఏంటనుకున్నారు, ఇవన్నీ ఆక్రమించారు కాబట్టి ఈ ఆక్రమిత ల్యాండ్స్ ఏవి గవర్నమెంట్ రికవర్ చేసుకోవడం కోసం ఇవాళ గవర్నమెంట్ ప్రజల పక్షాన జరుగుతుంది. ఇది యాక్చువల్గా ఇది ఇది మాకు ప్రజలకు ఎప్పటి నుంచో ఉంది. అయ్యో ఇట్లా ఆక్రమించబడుతుంది, ఈ ఆస్తులు ఏంటి, ఈ పరిస్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. ఎన్ని ఓట్లు వేశారంటే ఇన్ని ఓట్లు జనం అంత పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ వచ్చింది అంటే మెయిన్ కారణం భయం, ప్రజల్లో భయం. అయ్యో మన భవిష్యత్తు ఏంటి, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మన భావితరాలు ఏమైపోతాయి అనే భయంతో వేసిన ఓట్లు తప్పితే, అతని మీద వ్యతిరేకతతో వేసిన ఓట్లు తప్పితే, ఇతనైతే చంద్రబాబు అయితే 40 years అనుభవం ఉంది, ఇతను ఏదో మేలు చేస్తాడు మనకి ఉపయోగం. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా మినిస్టర్ కూడా ఎక్సలెంట్గా ఇచ్చారు. ఎవరికి వాళ్ళు, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ బాబు కానీ, ఈయన చంద్రబాబు గారు కానీ, ఎవరి పని వాళ్ళు. నిన్న చంద్రబాబు గారు కూడా ఏం చెప్పారు, నేను ఓన్లీ నా డెవలప్మెంటే, నేను డెవలప్మెంట్ వరకే నా బాధ్యత, ప్రజలకు ఏం కావాలి, భవిష్యత్ తరాలు ఎట్లా బాగుండాలి, అమరావతి డెవలప్మెంట్ కానీ పోలవరం కానీ ఎంతవరకే ఆ డెవలప్మెంట్ నాది బాధ్యత తప్పితే మిగతా కార్యక్రమాలన్నీ ఈ చట్టపరమైన కార్యక్రమాలను చేస్తారు పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు, ఈ మిగతా గవర్నమెంట్ తప్పితే మిగతా వాటిలో నా ఇన్వాల్వ్మెంట్ ఉండదు. ఓన్లీ ఓన్లీ నేను PROగానే CEOగానే ఉంటాను తప్పితే నేను ఈ కార్యక్రమంలో పాల్గొని చంద్రబాబు గారు క్లియర్ చెప్పాడు. ఓన్లీ రాష్ట్ర డెవలప్మెంట్ కోసం, ఈ దొంగలను పట్టుకోవడం కోసం, ఈ దోపిడీదారులను పట్టుకోవడం కోసం చేసింది ఈ గవర్నమెంట్ చేస్తుంది తప్పితే ఇది అభూత కల్పన. ఇప్పుడు అంటారు సేవా దొంగ దొంగ అంటే దొంగకే భయం ఎక్కువని. ఇప్పుడు ఎదరవాడు చేసేది మనం చేసిన తప్పు ఎదరవాళ్ళని అనకూడదు. రాజధాని రైతులు పొలాలు ఇచ్చారు, 35,000 ఎకరాలు పొలం ఇచ్చారు, మొత్తం 55,000 ఎకరం. ఆ రోజు నువ్వు గవర్నమెంట్ సపోర్ట్ చేసావు. తర్వాత 3 రాజధానులు అన్నావు. 3 రాజధానులను ఏం చేసావు నువ్వు? ఎక్కడన్నా ఏమన్నా ఒక బొచ్చ ఇసుకేసావా? రాజధానిలో ఇసుక మీటర్లు కట్టి ఐరన్ పెడితే మొత్తం అమ్ముకున్నారు, మొత్తం ఐరన్ అంతా అమ్ముకున్నారు. ఇప్పుడు ఆ ఐరన్ ఎక్కడుందో కనపడదు, ఆ ఇసుక ఎక్కడుందో కానీ మొత్తం అమ్ముకున్నారు. మరి అది నువ్వు రాజధాని డెవలప్మెంట్ అక్కడ అవసరం లేదన్నావు, మరి అక్కడి నుంచి ఎందుకు తరలింపు చేసావు? అవి అమ్ముకోకూడదు కదా, ఆ వనరులు వదిలేయాలి కదా. మరి అక్కడ స్థలాలు ఎందుకు అలాట్ చేస్తున్నావు? అసలు ఇండస్ట్రియల్ జోన్లో, మెడికల్ జోన్లో నువ్వు హౌసెస్ అలాట్ చేయొచ్చా? హౌసెస్ సపరేట్గా ఈ పేదలకి ఇళ్ళకి పక్కాగా పొలం ల్యాండ్ పెట్టుంది, ఆ ల్యాండ్లో ఇవ్వచ్చు కదా. ఇలా నిజంగా అంత ప్రేమ ఉంటే ఈ పేదలకు ఇల్లు కట్టడానికి చంద్రబాబు నాయుడు రాజధానిలో ఒక కొంత ఏరియా అలాట్ చేశాడు, ఎక్కడ ల్యాండ్, ఆ ల్యాండ్లో ఇవ్వచ్చు. ఓన్లీ ఇతను కుట్రపూరితమైన వాతావరణంతో ఇల్లు ఇచ్చాడు తప్పితే రెసిడెన్షియల్ జోన్లో ఏదైతే లేబర్ కోసం ఇల్లు కేటాయింపబడిందో ఆ ఏరియాలో ఇచ్చి ఉంటే అది కరెక్ట్. ఇతను టోటల్గా వ్యవస్థనే ఇచ్చేసి కుట్రల కుతంత్రాలు పెట్టి రాయలసీమ, ఆంధ్ర, ఉత్తరాంధ్ర వీళ్ళ మధ్య గొడవ పెట్టి లబ్ధి పొందాలని ఆలోచన తప్పితే, అతను స్వార్థపూరిత రాజకీయం తప్పితే ఇవాళ కూడా అతను మెంటాలిటీ కాదు. ఏ రోజన్నా ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో ప్రజలకి చేద్దాం ఇది చేస్తాను ఏ రోజన్నా చెప్పాడా? ఇవాళ ఏదో వాడు ఒక ఈవీఎంలు పగలగొట్టిన వాడి తరపున వచ్చి, మటలు చేసిన వాడి తరపున వచ్చి వాళ్ళు మాట్లాడేది తప్పితే ఏదన్నా ఒకటి చేశాడా? గంజాయి మాఫియా ఎంత జరుగుతుంది, గంజాయి మాఫియా గురించి ఏదైనా మాట్లాడా? గంజాయిని ఆయన కదా మరి మెయిన్ మార్కెటింగ్. ఏ రోజన్నా గంజాయి తప్పు అని చెప్పాడా? చెప్పలేదు కదా. ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ ఇట్లా ఈ రాజధాని మహిళలు ఊరేగింపుకి వెళ్తున్నారు, వాళ్ళు ఏ అరసవెల్లి విజయ కనకదుర్గ గుడి టు అరసవెల్లి ఊరేగింపు పెట్టారు, నీకు నష్టం ఏంటి? ఇవాళ నువ్వు పాదయాత్ర మరి ఆ రోజు చేసావు, ఆంధ్ర రాష్ట్రం అంతా తిరిగావు, ఎవరన్నా నిన్ను అబ్జెక్ట్ చేశారా? పోలీస్ ఎస్కార్ట్ తోటి నిన్ను తిప్పాడు చంద్రబాబు. మరి అదే నువ్వు ఎందుకు చేయవు? నీకు నీలో భయము, నీలో తప్పుడు విధానం ఉంది కాబట్టి, నీ ఆలోచన ధోరణి తప్పు కాబట్టి నువ్వు ఆ పని చేసావు. ఇవాళ ఎందుకు పర్మిషన్ నువ్వు? ఏమంటే ఉద్యోగస్తులు వాళ్ళ హక్కుల కోసం పెట్టారు, వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళని బస్సులు రానికుండా కట్టడి చేయటం ఏంటి? టోటల్గా విధానం అనేది అతను నడకే రాంగు. ఎంతసేపటికి ఎవరన్నా పోస్టింగ్ పెడితే వాళ్ళని తీసుకుని లోపల కొట్టడం. ఇప్పుడు ప్రతి దాని మీద అసలు ఒక రాంగ్ ఆలోచన తప్పితే, ఇప్పుడు అదే మరి అమ్మాయిని భువనేశ్వరమే పచ్చి బూతులు మాట్లాడారు, ఆ రోజు హాహా నవ్వావు. ఇవాళ నిన్నంటే చిన్న మాట అంటే అంత బాధ కలుగుతుంది. మరి ఒక మహిళను పట్టుకుని అంత మాటలు మాట్లాడితే ఎంత జనాలు ఎంత బాధ కలగాల? చంద్రబాబు నాయుడిని ఆ రోజా అనే అమ్మాయి పచ్చి బూతులు మాట్లాడింది, ఎగతాళిగా మాట్లాడింది. మా నా బళ్ళ పల్లాన్ని అన్నారు, అది అన్నారు. ఆ అమ్మాయిని చిన్న మాట అన్నాడు, మహిళలను అన్నారని పెద్ద ఇది చేసి రచ్చ చేసింది, అది ఏడ్చింది. అటువంటిది ఆ అమ్మాయి. అటువంటి వాళ్ళందరూ ఆయన మంత్రివర్గంలో ఉండి కనీసం ఏ రోజన్నా అమ్మా మీరు మాట్లాడిన తప్పు అని కానీ, ఈ పేరు నాని కానీ, ఈ సోకాళ్ళ నాయకులను ఎవరినన్నా మీరు మాట్లాడిన తప్పయ్యా, ఇట్లా మాట్లాడకూడదు, మహిళల పట్ల కానీ విషయాల సబ్జెక్ట్ కరెక్ట్గా మాట్లాడాలని ఎవరితో చెప్పాడో చెప్పలా. ఇవాళ వచ్చేటప్పటికి నా ఇది అది అన్నారు. ఈ యొక్క కొత్త విషయాలు ఈ యాక్చువల్గా ఇవాళ చేసే ఈ గవర్నమెంటు ఎక్సలెంట్ గవర్నమెంట్, బ్రహ్మాండంగా చేస్తున్న పని. మరి రాజధాని అసలు అధికారం చేపట్టక ముందు రాజధానిలో పరుగులు పెట్టించారు. నేను ఎందుకంటే రాజధాని వాసిని కాబట్టి నాకు పూర్తిగా సబ్జెక్ట్ నాకు తెలుసు కాబట్టి ఇవాళ చూస్తే ఒక స్వర్గంలో పోయినట్టుంది. అమరావతి అంటే ఇంద్రుడు రాజధాని, అక్కడ స్వర్గం ఉంటుంది. ఎక్కడో తీసుకుని సముద్ర పొట్టున విశాఖపట్నం అంటాడు. విశాఖపట్నంలో మరి ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ఏరియా, సముద్ర బొడ్డు, ఏ రోజు ఏమైనా జరగచ్చు. ఇది సేఫ్టీ ప్లేసు. మనకి రాజధాని అనేది సేఫ్టీ ప్లేస్ కూడా ఉండాలా. మరి పరిపాలించేవాడు సేఫ్టీ ప్లేస్లో ఉండి పరిపాలించాలా. వాటర్ కావాలా, వనరులు కావాలా. ఇక్కడ అన్నిటికీ వనరులు ఉన్నాయి.
నా రాష్ట్ర నడిబొడ్డు ఇది. ఎక్సలెంట్ ప్లేస్ నిర్ణయిస్తే దానికి రకరకాల వక్ర భాషలు చెప్పి ఇదంతా తప్పుడు విధానం. పోలవరం ఇష్యూ కూడా నేను చెబుతున్నాను, పోలవరం ఇష్యూ కూడా ఎక్సలెంట్ ఇష్యూ. వాళ్ళు డయాఫ్రామ్ చెడగొట్టింది వాళ్ళు, 72% పోలవరం అయిపోయింది వాళ్ళు ఒప్పుకున్నారు. చంద్రబాబు చెబుతున్నాడు 28% చేయడానికి 5 సంవత్సరాలు సరిపోలా. 28% నుంచి దాన్ని 72 నుంచి 50 తీసుకెళ్లారు తప్పితే ఇప్పుడు డెవలప్మెంట్ లేదు. మన చంద్రబాబు గారు చెబుతున్న 400 చిల్లర కోట్లు రిపేర్ వర్క్ అవుద్దని వాళ్ళు ఎక్స్పర్ట్లు నిర్ణయం చేస్తారు. ఏ లోటు ఏంటో తెలుస్తారు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ నాలుగు సంవత్సరాల లోపే దాన్ని పూర్తి చేస్తారు. పూర్తి చేయడం కంపల్సరీ చేస్తారు. రాజధాని అయిపోద్ది. ఎక్సలెంట్గా ఈ గవర్నమెంట్ రాబోయే రోజుల్లో ఇది ఎక్సలెంట్గా చాలా కాలం చాలా కాలం మన్నుద్ది. ఈ గవర్నమెంట్ బ్రహ్మాండంగా వర్క్ చేస్తుంది. బాగుండాలని కూడా ప్రజలు, ఎందుకంటే మా పిల్లలు కెనడాలో ఉంటారు. కెనడా నుంచి 7 వచ్చారు. ఒక్కొక్కరు 4 లక్షల రూపాయల టికెట్లు, అంటే 7 4 28 లక్షలు ఓన్లీ ట్రావెలింగ్ ఖర్చులు పెట్టుకొని వచ్చారు. వచ్చి వాళ్ళు వచ్చి 7 ఓట్లకే వాళ్ళు ఏంటి, ఒక్క ఓటు మిస్ అయినా ఏమైనా జరిగితే మనం భవిష్యత్ తరాలు ఇబ్బంది పడతాయని అంత పిల్లలు అక్కడి నుంచి ఖర్చు పెట్టుకొని వచ్చారు. ఎందుకు వచ్చారు? భావితరాలు రాష్ట్ర అభివృద్ధి కోరుకొని. ఇట్లా కక్ష సాధింపు అనేది ఈ గవర్నమెంట్లో లేదు. న్యాయపరంగా జరుగుద్ది ఏది జరిగినా. ఇట్లా జరగాలని కూడా మేము కోరుకుంటున్నాం. Thank you very much.
Thank you అండి.